నంద్యాల ఆర్టీసీ డిపో నందు ఒక ఉద్యోగి చేతివాటం ప్రదర్శించినట్లు ఆరోపణలు రావడంతో అధికారులు విచారణకు ఆదేశించారు. నంద్యాల ఆర్టీసీ డిపోలో విధులు నిర్వహించే ఒక ఉద్యోగి చేతివాటం ప్రదర్శించినట్లు ఉన్నతాధికారులకు సమాచారం అందడంతో విచారణకు ఆదేశించారు. డిపోలో విధులు నిర్వహించే ఉన్నతాధికారుల ఖాతాల్లోకి ఆర్టీసీకి సంబంధించిన సొమ్ము జమ చేసినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. అక్రమాలు జరిగినట్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదు అందడంతో అధికారులు విచారణ చేపట్టారు.
ఆడిట్ చేయడానికి హెడ్ ఆఫీస్ నుంచి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఆడిట్ జరుగుతుంది. ఆడిట్ ఎంక్వైరీ అయ్యేంత వరకు ఏ విషయము మేమేమి చెప్పలేము. దీని గురించి వివరంగా ఆడిట్ అయ్యాకనే చెప్పగలము. అంటే కొంత అమౌంట్ మిస్యూజ్ అయిందని దాని గురించి హెడ్ ఆఫీస్ నుంచి వచ్చారు. వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ ఎంక్వైరీ అయిపోయాక ఏ విషయము తెలుస్తుంది. వన్ వీక్ బ్యాక్ జరిగింది మిస్యూజ్ అనేది. దాని గురించి ఆడిట్ జరుగుతుంది. ఆడిట్ అయిపోయేంత వరకు మన దాని విషయాలు బయటకు వస్తాయి. అదే ఆర్ఎం ఆఫీస్ నుంచి ఎంక్వైరీ చేయగా తెలిసింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.